టైము ఎంత అవుతుందంటే, టైం అయితే 7:40 అవుతున్నది. వీడియో చూస్తున్న అందరికీ నమస్తే. Continue vlog. ఈరోజు పొద్దుగాల లేవగానే మనమైతే చేనికి పోతున్నాం. ఈరోజు మందు కొట్టాలి, ఈరోజు పత్తికి మందు కొట్టాలి. ఈరోజు డ్రమ్ కట్టేసిన, డ్రమ్ అయితే కట్టేసిన, చాలా బాగుంది. తీసుకుపోవాలి, చేను కాడ పెట్టాలి. ట్రాక్టర్ వచ్చేసి, ట్రాక్టర్. చేనుకి అయితే వచ్చేసినాం. ఇక ఈ డ్రమ్ చూడండి ఎట్లా వన్ సైడ్ పడ్డది ఇప్పుడు ఇట్లా. ఈరోజు ఎట్టి పరిస్థితి అయినా సరే వర మందు కొట్టేయాలి. ఆ పట్టుదలతో ఉన్నా ఈరోజు కొట్టేస్తా. ఏం చేస్తాం, అట్లా ఉంటుంది. చేనులోకి అయితే వచ్చేసినాం, డ్రమ్ అయితే తెచ్చేసిన. నిన్నైతే అరకతో రొప్పించారు, చాలా బాగా అయింది నీట్గా, గడ్డి అంతా పోయింది చూడండి. ఇదంతా రొప్పేసారు ఇట్లా అరకతోటి, సాల్ మొత్తం రొప్పేసారు. ఇక పత్తిలా అయింది, లేతగా ఉండాలి, మళ్ళీ ఎర్రగా అవుతుంది గడ్డి మందు. ఇప్పుడు మందు కొట్టాలి దీనికి. చాలా బాగుంటుంది నీట్గా, లొకేషన్ అయితే బాగుంది. ఈ యాప్ చెట్టు కనబడుతుందా, దీని దగ్గర కుకింగ్ వీడియో చేయాలని మస్తు ఉంటుంది. కానీ రీచ్ రాక ఇక సపడాకుంటే, రీచ్ రాక సపడాకుంటా. టిఫిన్ చేయడానికి వచ్చిన ఇడ్లీ.
బాబాయ్ ఊరు పెట్టుకొని వచ్చిపోయినాడే. అంటే పాత బాగుంది ఆయనకు. ఆ?
ఈ ఒక్కొక్క బిందె నింపాలి ఈ కాలువలకించి. ఇక్కడ చేపలు ఉన్నాయి చూడండి guys, ఐదారు. చేప, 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 ఇస్ చేప, ఇస్ చేప, ఇస్. చేప, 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 ఇస్ చేప. చిన్న చేప పిల్ల, చిన్న చేప పిల్ల, చిన్న చేప పిల్ల. ఎట్లా ఆడుతుంది, ఎట్లా ఆడుతుంది గాయ్స్? మంచిగా ఆడని. బకెట్లో నీళ్ళు. ఇంకేమది ఫోన్ లేపుతలేడు. కొట్టడంతో ఇబ్బంది ఉన్నది. డ్రమ్ అయితే నింపినాం.
నా గేట్కి అయితే తిరిగి వచ్చిన, చాలా మందికి అడిగిన, ఐదారు మందికి అయితే ఒక్కరు అయితే వచ్చేసారు. ఇప్పుడు మందు కొట్టాలి, అర్ధ గంట అయినాక వస్తున్నాడు. ఎట్లా అంటే రాంగ రాంగ చాలా ఇబ్బంది అవుతున్నది మందు కొట్టాలంటే. పైసలు అయితే ఇచ్చుడైతే తప్పదు, నగాది ఇచ్చేస్తాం డబ్బులు. కానీ ఏం చేస్తాం, అట్లనే అట్లున్నారు ఇప్పుడు జనాలు. పంట మారవాలి. ఎట్లయింది చూడు ఎర్ర. గుద్ద ఏం తాగుడు తాగుడు ఏం పొద్దుగా లేచి నుంచి 7 మందికి 6 మందికి ఫోన్ చేసిన, అందరు ఫోన్ చేస్తే ఇందే ఒకరు ఇద్దరు ముగ్గురు లేపలేరు. సంకనాకుండా ఉన్నది. ఏ ఈడే. వచ్చిన కాడికి రొప్పిర్రు ఇక అంతే. ఏమనికి
ఆడా
ఏం లేదు కానీ రేపు
ఆ చడి కిందికి అయింది కానీ మందు అది పంపు వేసుకొని పడితే పెడితే వానికి ఏమన్నా తాగవలసిన వాడిని.
అరే నాకు తెలిసే నేను కొట్ట ఇప్పుడు నేను నీకు పంపే తానం అయితే చేసినాం. ఇంత చాయ్ తీసుకోవాలి, చాయ్ కొని వచ్చినాం మా మేసరి దగ్గర. వేడి వేడి అల్లం చాయ్
డిస్కో డ్యాన్సర్ దొరకకపోతే ఎక్కడ పోతాం?
తీసుకో ఇక. కూర టమాటా కూర అన్నం ఇక తినాలి. ఇంత గోల్డ్ వేసుకోవాలి. ఇప్పుడు గోల్డ్ తెచ్చుకున్నా మొత్తం చిక్కలకు వచ్చిన బ్రాండ్.
చిక్కలేదు.
నేనే పెడితే ఏం లేదు.
చేతం.
నేను రా
అన్న చూపెట్టక.
బావ అట్లా ఏం సిగ్గుపడాడు చూడు, చాయ్ తాగుతున్నాడు టైం అంటే టైం. అబ్బాబ్బా ఏం వస్తుందిరా ప్రేమ.
ఏమన్నా ఏదైనా తీసేటప్పుడే కెమెరాలు తుడుచుకోవాలి చారి, అట్లా తుడవద్దు.
తుడుచుకుంటా.
వీడియోలు చూడనే వస్తుంది, ఇన్స్టాల్ చూస్తున్నా
నేను బంద్ చేసిన రా వెయ్యి ఇన్స్టాగ్రామ్లో.
అట్లా.
నేను వారమాయ పెట్టగా ఏ పెట్టబుద్ధి కాక సరే యూట్యూబ్ దీని మీదనే ఒక దాని మీద ఫోకస్ చేయాలి.
వీడియోలు మంచిగా హీలు పెట్టిన తల్లిదండ్రులు వాళ్ళు బొగ్గే.
నేను ఆగమవుతున్నాయి రా.
మన గవ్వే తీసి పెట్టాడు.
ఇక్కడ ట్రాక్టర్ ఏం కడిగిస్తున్నావా?
కడిగేందుకు దాన్ని?
ఇంకెఫెక్ట్ అవుతుంది. బాగా శేఖర్ గారు బాగా తిరుగుతున్నాడు.
ఎంతసేపు పోతావురా?
అరే ఎటు పోతే అటే పోతున్నావు ఏమ్రా నువ్వు?
బంద్ చెయ్యి.
గేలు వస్తుంది.
గేలరు తెలియదు, ఏది తెలియదు. చేనికైతే వచ్చినా ఇంత బిస్కెట్ తీసుకొని చాయ్ తాగితే మస్తు అనిపిస్తుంది.
లాస్ట్కి వస్తుందని ఇక్కడ వచ్చినాయి. ఎట్టున్నది నీ అమ్మ, ఎవడు ఎవడు ఉన్నాడు ఒక్కోసారి తగ్గిపోయారా ఇప్పటికి అప్పటికి. నేను వచ్చినప్పటికి ఇప్పుడు చూస్తే ఎప్పటికి వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు, ఎప్పటి 10 వేల మంది ఉంటారు. ఈ ఎంటికలు అట్లనే లేచినాయి చూడు.
గాలికి.
లే పొద్దుగల తల నెత్తి మీద స్నానం చేసాం అనుకో అట్లనే ఉంటాయి. ఎన్ని గంటలకు గంట గంట ఉంటావా అదే అంటుంటావు?
ఇప్పుడా? పోతే ఇప్పుడు వేసుకో.
అంత తిన్నాక స్వీట్ తింటే మస్తు మసాలా తింటే మంచిగా అనిపిస్తుంది తెలుసా. ఏ వీరు
గక్కడ చూసుకో.
దా బేటా దా దారా దారా. అరే నువ్వు కట్ కట్.
నాకు ఫోటోది.
అరే రే రప్పం తగిలిందిరా ఈడ, ఏం కొడతావురా? రే నువ్వు కొట్టు నెరవకురా. అరే తగిలిందిరా. అది తగలేదు తగలేదు కొట్టిన అంటారు. బండి హాలత్ అయితే చాలా బాగాలేదు. పొద్దుగాల అయితే అదృష్టం ఏమో దురదృష్టం ఏమో కానీ పత్తికి అయితే మంది అయితే కొట్టలేకుంటే ఇక రేపు పొద్దుగాల కొట్టాలి. ఈరోజు దొరకలేరు ఎవరు. పని సెలవు, పని ఖరాబు. అష్టం ఈ సంవత్సరం మొత్తం ఉల్టా పల్టున్నది నాకెందుకు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్. ఈరోజు ఇంతే వీడియో అయితే.